50 lakhs people are still there feeling Hyderabad is a home. Riyaz గారు, సో
ఇప్పుడు ఋషి గారు
ఎందుకు ఇక్కడ ఇప్పుడు నేను ఏమంటున్నా ఋషి గారు, ఇక్కడ అవసరాలు ఉంటాయని డెఫినెట్గా వస్తారు, రాకుండా ఎందుకు వస్తారు చెప్పండి.
రియాజ్ గారు ఇవాళ కాదు, ఒక్క నిమిషం దేవిప్రసాద్ గారు ఒక్క నిమిషం సార్
ఋషి గారు ఒక అంశం మీద మనకు క్లారిటీ ఉండాలి. మీరు పదే పదే ఎప్పటి నుంచి మీరు అంటే బాధతోటి ఏమంటున్నారంటే కేటీఆర్ గారు టంగ్ స్లిప్ అయినారు, ఇంకో రీట్వీట్ చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు.
చెప్పండి. అని నేను అనుకుంటా, అని నేను నమ్ముతున్నా టంగ్ స్లిప్ అయ్యాడని.
కానీ వాస్తవం ఏంటంటే ఆయన వినండి సెలెక్ట్ మిస్టేక్, కానీ ఆయన అట్లాగా టంగ్ స్లిప్ కాదు, ఆయన కావాలని అట్లా మాట్లాడాడు సార్. నిజంగా ఆయన టంగ్ స్లిప్ అయితే మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్పుకుంటూ వచ్చాను నేను.
మీరు అట్లా మీరు ఇంటెన్షన్ అట్లా చెప్పొద్దు రియాజ్
ఒకప్పుడు టిఆర్ఎస్ ఉద్యమంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినాడు, అధికారులు
అంటే కావాలని ఎందుకు మాట్లాడతారో చెప్పండి నాకు.
గారు.
అంటే మళ్ళీ తెలుగుదేశం కాదు, మళ్ళీ తెలుగుదేశం తెలంగాణలోకి వచ్చి అది రాజకీయం చేస్తుందనా?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు, జగన్ గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఏం మాట్లాడారు. నేను ఎందుకు చెప్తున్నాను సార్, మీరు అనుకున్నట్టుగా దయచేసి నేను చేసే సవరణ ఏంటంటే కేటీఆర్ గారు టంగ్ స్లిప్ అయి అనలేదు, కావాలని అన్నాడు, ఇది క్లియర్. రెండో విషయం కూడా చెప్తాను, ఒక చరిత్ర మీద కూడా మనకంటూ ఒక అవగాహన ఉండాలి. ఈరోజు తెలంగాణలోనే పరిశ్రమలు ఎందుకు రావడానికి అవకాశం ఉందంటే ఇది చాలా కాలం నిజాం టైంలో ఉండేది. నిజాం వదిలిపెట్టిన భూములన్నీ కూడా ఎవాక్యూమ్ ప్రాపర్టీస్గా ఉన్నాయి. అవన్నీ ఏమైపోయాయంటే అనుకోకుండా ప్రభుత్వాలకు వచ్చాయి. నేను భారతదేశంలో ఉన్న 28 రాష్ట్రాల్లో తెలంగాణ ప్రభుత్వానికి ఉన్న భూములు భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేవు సార్, గవర్నమెంట్ ల్యాండ్స్. కొంత చరిత్ర మీద అవగాహన ఉండాలి. మనకి దేవిప్రసాద్ గారు కూడా తెలుసు. ఆ భూములు మా దగ్గరికి వచ్చాక ఏమైపోయిందంటే IT కంపెనీలు మేము ఫ్రీగా ఇచ్చాం ఇక్కడ ఈ ప్రాంతం కాబట్టి వాళ్ళు ఇక్కడ IT పరిశ్రమలు పెట్టారు. మన రీసెంట్ గా మనకి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అట్లాగే దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మినిస్టర్ గారు పోయి 1,50,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించిన హామీలు తీసుకొచ్చారు కదా సార్. వాటి ఆచరణ వచ్చింది కదా. 1500 కోట్ల రూపాయలు 1500 కోట్ల రూపాయలు పోతే దాన్ని మేము ఎందుకు పోయిన విషయంలో సరి చేసుకుంటాం. అది ఎంతో మేరకు వాస్తవం నాకు తెలియదు. కానీ హైదరాబాద్ కొన్ని హిస్టారికల్ అంశాలు ఉన్నాయి కదా. ఇంకో విషయం కూడా చెప్తున్నాను, హైదరాబాద్ అభివృద్ధిలో తెలంగాణకు సంబంధించిన కాంట్రిబ్యూషన్ ఉంది కదా. 1952లో మొట్టమొదటిసారిగా బడ్జెట్ లెక్కలు పెట్టేప్పుడు మాకు వచ్చే ఆదాయం 22 కోట్లు, మా ఖర్చు 17 కోట్లు. ఆంధ్రాకు వచ్చే ఆదాయం ఏదైతుందో అది 17 కోట్లు, వాళ్ళ ఖర్చు 22 కోట్లు. కాబట్టి గోర్వాల కమిటీ 1952లో చెప్పింది భారతదేశంలో అత్యంత అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో హైదరాబాద్ రాష్ట్రం ఒకటి. ఇది 52 పరిస్థితి చెప్తున్నాను. చరిత్ర మీద లెక్కలు మాకున్నాయి. కేటీఆర్ గారు నిజంగా ఆ చరిత్ర అట్లే వారసులుగా కొనసాగితే ఈ రోజు కేటీఆర్ గారు అట్లా మాట్లాడాల్సిన అవసరం లేదు. అధికారం ఉండదు ఆయన అధికారంలో ఓడమల్లన్న, ఇప్పుడు అధికారం దిగిపోయింది కాబట్టి బోడమల్లన్న. మీరు ఇంతకుముందు పెద్దలు మనకి TDP ప్రతినిధి కానీ వాళ్ళు అట్లాగే మనకి వైఎస్ఆర్సీ ప్రతినిధి చక్కగా అభిప్రాయపడ్డారు.
YCP
నేనేమంటున్నానంటే అధికారంలో 10 సంవత్సరాల్లో కూడా ఇట్లాంటి అడుపోవడం ఇడుపోవడం కూడా జరిగినాయి. అప్పుడు కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు ఎప్పుడు మాట్లాడలేదు. నేనేమంటున్నంటే ఒక గౌరవమైన పదవిలో ఉండేవాళ్ళము రెచ్చగొట్టే మాట్లాడడం అనేది రైట్ కాదు. నువ్వు వ్యంగ్యంగా ఇప్పుడు మీరు ట్వీట్ చదివారు కదా, నాకు మీకు అక్కడ కూర్చున్నందరికీ అంతో ఇంతో ఇంగ్లీష్ వస్తుంది కదా. మేము కూడా విదేశాల్లో పోయి 12 దేశాల్లో పాఠాలు చెప్పొచ్చ చరిత్ర నుంచి వచ్చిన వాళ్ళమే మేము, యూనివర్సిటీ అధ్యాపకుడు నేను. ఇక్కడ విషయం ఏంటంటే ట్విట్లో చాలా క్లియర్గా కనబడుతూ ఉంది కదా. గత సెటైర్స్ ఏంటంటే, అంటే ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని అంటే ఎందుకు అంటే ఇక్కడ ఏంటంటే ఒక రాష్ట్రాన్ని అంటే ఏ రాష్ట్రాన్ని అయితే ఆయన కామెంట్ చేస్తే ఇక్కడ ఆయన ఎన్నుకో మొత్తం మన జనాలందరూ పోగవుతారు అనుకుంటున్నాడు.
విద్యాసాగర్ గారు ఒక నిమిషం.
నేను దేవిప్రసాద్ గారు బాధపడ్డాకు నేను ఒడిశా ముచ్చటని ఎందుకు అన్నానంటే, ఒడిశా ముచ్చట పదాన్ని ఎందుకు ఉపయోగించానంటే వాళ్ళు అదే ఉద్యమ స్ఫూర్తి ఉంటే ఈ రోజు అధికారం మాకు రాకపోయేది సార్. వాళ్ళే BRS పెట్టుకున్నారు, వాళ్ళే తెలంగాణ టీఆర్ఎస్ ని తెలంగాణ రాష్ట్ర సమితి అన్నారు, హైదరాబాద్ ఎలక్షన్స్ అప్పుడు దాన్ని తెలుగు రాష్ట్ర సమితి అన్నారు, భారతదేశ రాష్ట్ర సమితి అన్నారు. అని ఏ ఫిలాసఫీ మీద అయితే ప్రజలు వాళ్ళకి అధికారం ఇచ్చారో ఆ ఫిలాసఫీకి దూరమైనారు. ఏ ఫిలాసఫీ మీద మనం ఎదుగుతే ఆ ఫిలాసఫీకి దూరమైనారు, ప్రజలు దూరం పెడతారు. కాబట్టి వాళ్ళు ఓడిసిన ముచ్చట. నేనేమంటున్నా అంటే అధికారం పోయినాక ఇప్పుడు తెలంగాణ వాదం గుర్తొస్తున్నది. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారితో ఒప్పందాలు పెట్టుకుంది ఈ ప్రభుత్వం కాదా?
అంటే ఇప్పుడు కాదు కాదు ఇప్పుడు
మనకి జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ పిలిచింది ఈ ప్రభుత్వం కాదా? BRS ప్రభుత్వం కాదా? ఎట్లా సార్ అంటే మీరు చేస్తే ఏదో గొప్ప, మేము ఈ రోజు బేసికల్గా ఏదో అయింది దాని ప్రజ ఆకాశం తీసుకురావడం, అట్లాంటి బాధ్యతారాహిత్యంగా మాట్లాడడం సరికాదనేది Congress పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం.
రాజశేఖర్ గారు.